హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ కథ ఫ్రెండ్షిప్ గురించి ఉంటుంది. మంచి ఫ్రెండ్ గనక మీకుంటే, ఎలాంటి సమయంలో అయినా మిమ్మల్ని వదిలిపెట్టని ఫ్రెండ్ మీకు గనక ఉంటే మీరు మాత్రం ఈ కథలో రాజు చేసినట్లు చేయొద్దు. ఈ కథ అంతా రాజు, రాజు ఫ్రెండ్ అయిన లలిత గురించి, వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి ఉంటుంది. ఇంతకీ కథ ఏంటంటే, అనగనగా రామాపురం అనే ఒక పల్లెటూరు ఉండేది. ఆ ఊళ్ళో చాలామంది పిల్లలు ఉండేవారు. వారిలో లలిత, రాజులు మంచి స్నేహితులు. ఒకరోజు ఆ ఊరు పిల్లలందరూ కలిసి ఆడుకుంటున్నారు. అప్పుడు సోము అనే పిల్లోడు అక్కడున్న పిల్లలతో, ఒరే, మన ఊరు చివరి పెద్ద బంగళా ఉంది కదా, ఆ పక్కన ఒక పెద్ద పూల చెట్టులోంచి ఒక్క పువ్వును ఈరోజు రాత్రికి గనక వెళ్ళి తెంపుకొస్తే వాళ్ళకి నేను 10 నెమలి ఈకలను ఇస్తాను అని చెప్పాడు. రాజుకి నెమలీకలంటే చాలా ఇష్టం. కానీ వాడికి చీకటంటే మాత్రం భయం. అది కూడా వెళ్ళమంటుంది పాడుపడిన పెద్ద బంగ్లా దగ్గరికి, అది ఊరి చివర. అందులోనూ ఆ రోజు అమావాస్య కూడా. కానీ ఒకేసారి 10 నెమలి ఈకలు వస్తాయి అనేసరికి వాడికి చాలా ఆశ పుట్టింది. దాంతో వాడు, నేను ఎలాగైనా సరే ఈ రాత్రికి అక్కడికి వెళ్ళి ఆ పువ్వును తీసుకొచ్చి నీకు చూపిస్తాను అని సోముతో పందెం కట్టాడు. ఈ విషయం లలితకు తెలిసింది. లలిత ఏమో చాలా ధైర్యవంతురాలు, ఈ రాజు ఏమో కొంచెం పిరికోడు. లలిత ఒక టార్చ్ లైట్ని తీసుకుని ఆ రోజు రాత్రి రాజు వెంట తను కూడా పెద్ద బంగ్లా వైపు వెళ్ళడానికి బయలుదేరింది. ఇద్దరూ కలిసి బంగ్లా దగ్గరికి వచ్చేసరికి చీకట్లో రాజు కాలుకి ఏదో తగిలినట్లు అనిపించింది. వెంటనే రాజు భయపడిపోయి గట్టిగా దెయ్యం దెయ్యం అని అరిచాడు. అప్పుడు లలిత, భయపడకు రాజా, నా దగ్గర టార్చ్ లైట్ ఉంది కదా, అదేంటో చూద్దాం ఉండు, ఆగు అని తన దగ్గర ఉన్న టార్చ్ లైట్ని అటువైపేసింది. చూస్తే అక్కడ ఒక చిన్న కుందేలు భయం భయంగా రాజుకేసే చూస్తూ ఉంది. అమ్మయ్యా, కుందేలా, ఇంకోటేదో అనుకున్నా అని ఇద్దరూ రిలాక్స్ అయిపోయి ముందుకెళ్ళిపోయారు. బంగళా అలా నడుస్తూ నడుస్తుండగానే వచ్చేసింది. కానీ రాజుకు మాత్రం మనసులో ఏవేవో అరుపులు వినిపిస్తున్నాయి. అవన్నీ దయ్యాలే అనిపిస్తున్నాయి. చాలా భయం వేసింది. బంగ్లా గేటు తీసేసరికి రాజుకి ఇంకా భయంతో టెన్షన్తో చెమటలు పట్టేసి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఎంతైనా లలిత ధైర్యవంతురాలు కదా. అప్పుడు తనే ఆ పెద్ద పూల చెట్టు ఎక్కి ఆ పువ్వుని కోసుకుని వచ్చేసింది. ఇద్దరూ చాలా ఆనందపడిపోయారు. పువ్వును తీసుకుని వెనక్కి వెళ్ళిపోయారు. కానీ రాజుకు మాత్రం భయం తగ్గలేదు.
కట్టిక చీకటి దారి మధ్యలో ఏదేదో కనిపిస్తుంది. అంటే ఇదంతా వాడు ఊహించుకుంటున్నాడు. మిణుగురు పురుగులు అంటే లైటనింగ్ బగ్స్ ఏమో తిరుగుతూ ఉన్నాయి. ఇక వాడికి ఇవన్నీ చూసి ఏమేమో సినిమాల్లో ఇవన్నీ దెయ్యాలు భూతాలు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. రాజు అలా భయపడుతుండగానే వాళ్ళిద్దరూ ఊర్లోకి వచ్చేసారనమాట. లలిత రాజుకి ఆ పువ్వునిచ్చేసి టాటా చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇక పొద్దున్నే చెట్టు దగ్గర రాజు కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే రాజు పందెం కట్టాడు కదా, అందుకని. రాజు ఆ పువ్వును తీసుకెళ్ళి సోముకిచ్చాడు. కానీ సోము మాత్రం వాడన్నమాట మీద వాడు నిలబడలేదు. 10 నెమలి ఈకల్ని ఇవ్వలేదు రాజుకి. రాత్రి నువ్వు లలితని తోడు తీసుకెళ్ళి ఈ పువ్వును తీసుకొచ్చావు, అవునా కాదా అంటే రాజు అన్నాడు, లేదు లేదు నేను ఒక్కడనే వెళ్ళి తీసుకొచ్చానని చెప్పాడు. నిజమా? కాదు, నువ్వు నిజంగా నీకున్న పిరికితనానికి ఒక్కడివే వెళ్ళలేవు, నువ్వు ఖచ్చితంగా లలితని తోడు తీసుకెళ్ళావు. నువ్వు గనక తోడు తీసుకెళ్ళకపోయి ఉంటే, నీకు ఒక్కడికే అంత ధైర్యం ఉంటే నువ్వు వెళ్ళి లలితని ఒక్క చంపదెబ్బ పీకిరా అని చెప్పి చెప్పాడు. నువ్వు గనక లలితని అలా చంపదెబ్బ కొట్టి వస్తే కనుక నిజంగా నువ్వు ఒక్కడివే వెళ్ళి తీసుకొచ్చినట్టు అర్థం అని చెప్పి పందెం కట్టాడు. రాజుకి ఈ పందెం ఇష్టం లేదు. అయినా తను పందెంలో ఓడిపోతే అందరూ తనను వెక్కిరిస్తారని అతను పోయి లలిత చంప మీద ప్యాట్ మని ఒకటి పీకాడు. దాంతో రాజు ధైర్యాన్ని అందరూ మెచ్చుకున్నారు. రాజే నిజంగా వెళ్ళి ముందు రోజు రాత్రి ఆ పువ్వును తీసుకొచ్చాడు అని అర్థం చేసుకున్నారనమాట. సోము రాజుకి 10 నెమలీకల్ని ఇచ్చేశాడు. రాజుకి నెమలీకలైతే దొరికాయి, కానీ ఆ తర్వాత లలిత ఇక రాజు ముఖం చూడనే లేదు. అంత హెల్ప్ చేసిన నాకు వీడు చంపదెబ్బ కొట్టాడా అని చెప్పి తను ఎంతో బాధపడిపోయిందనమాట. ఇంకా అందుకని వాడితో ఫ్రెండ్షిప్ని కట్ చేసేసింది. బంగారం లాంటి వాళ్ళ స్నేహం ఒక్క పనికి మాలిన పందెం కారణంగా చెడిపోయింది. ఈ కథలో రాజులాగా ప్రెస్టీజ్కి పోయి, లేక ఎవరో వెక్కిరిస్తారనో, లేక నువ్వు గొప్పోడివనో లేక గొప్పదానివనో నిరూపించుకోవడానికి మీ నిజమైన బెస్ట్ ఫ్రెండ్ని ఇబ్బంది పెట్టకండి. ఓకే పిల్లలు, మరో కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం. ఇలాంటి ఎన్నో మరెన్నో మంచి కథల కోసం పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోండి. బాయ్ పిల్లలు.